ధాన్యాలన్నీ నవ్వంగ తుల్లంగా ఆ ఉయ్యాలో ఉయ్యాలో, ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలు ఆ ఉయ్యాలో ఓ ఉయ్యాలో, ఇచ్చుకోవైనాలు మాలిద ముద్దల మాటల్లో మధురాలు ఆ ఉయ్యాలో ఉయ్యాలో, పూల తులసికలు పునీతమయ్యను ఆ ఉయ్యాలో ఉయ్యాలో, నీట దడిసి పూలు ధన్యమైపోయెను ఆ ఉయ్యాలో ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల, బహుజన బతుకమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల. అట్లా ఇచ్చుకోవైనాలు పుచ్చుకోవైనాలంటూ ఈ బతుకమ్మ పండుగ ద్వారా ఆడబిడ్డలందరూ కూడా కలబోసుకునేటువంటి తీరు. అంతేకాకుండా ఈ బహుజన బతుకమ్మ ప్రతి సంవత్సరం కూడా ఒక నినాదాన్ని మోసుకుపోతున్న దాంట్లో వెలివాడలు ఊరువాడలు కావాలని కూడా నినాదం ఇచ్చింది. వెలివాడలన్నీ ఊరువాడలు కావాలని, వాళ్ళ భాగస్వామ్యం లేకుండా ఏ ఊరు కూడా లేదు వాస్తవానికి. కానీ వాళ్ళకు అసలు మాకు పండగనే లేదు అనేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి తీరుకు నిరసనగా వాళ్ళందరినీ ఐక్యం చేస్తూ ఆ వాడల నుంచే బహుజన బతుకమ్మ కదిలినటువంటి ఇన్నేళ్ల ఉద్యమంలో కూడా ఎన్నిసార్లు మనం కలగలిసిపోయినామో అనేటువంటిది కూడా ఈ విషయాన్ని మనం అంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే దుల్దమ్మాకులు ముడితే గులగుల దళితుల దాకితే ఏమవును, దళితుల దాకితే ఏమవును, దళితుల ఆ దుల్దమ్మాకులు ముడితే గులగుల దళితుల దాకితే ఏమవును, అన్ని రంగుల పూలు పేర్చితేనే అందమైన బతుకమ్మవును, అందమైన అన్ని కులములతో కలిస్తేనే నవ తెలంగాణ బాటవును. జై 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 రా బహుజనులకు, జై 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 రా బతుకమ్మలకు, జై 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 రా బహుజనులకు.
జై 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 రా బతుకమ్మలకు. ఇట్లా జై జై బతుకమ్మలకు, జై జై రా బహుజనులకు అంటూ నినాదం ఇస్తూ వెలివాడలు తొలివాడలు కావాలని నినదిస్తూ ముందుకు సాగింది బహుజన బతుకమ్మ. అందుకోసం ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ పోరాటం కేవలం మన కోసం కాదు, రేపటి తరానికి ఒక మంచి తెలంగాణను అందించడానికి, ఒక మంచి సమాజాన్ని అందించడానికి, ఈ సమాజంలో కొన్ని విలువల్ని మనం కాపాడుకోవడానికి ముందుకు సాగడానికి మనం చేస్తున్నటువంటి ప్రయత్నం. అందుకోసం ఈ ప్రయత్నంలో మీరంతా కూడా భాగస్వాములైతే ఇది కనీసం ఒక మేరకైనా మనం సక్సెస్ అయినటువంటి వాళ్ళమే అనేటువంటి దానికోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా బహుజన బతుకమ్మ ప్రతి సంవత్సరం కూడా ఒక నినాదంతో ముందుకొస్తుంది. ఆ రకంగా బహుజన బతుకమ్మని ఇక్కడికి స్వాగతించినందుకు, ఇక్కడికి ఆహ్వానించినందుకు, ఈ ఉద్యమంలో మేము సైతం అంటూ ముందుకు కదిలినందుకు మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి తమ్ముడు రాంబాబు గారికి బహుజన బతుకమ్మ ద్వారా రండి తమ్ముడు, భాస్కర్ మీరు కూడా రండి, భాస్కర్ రండి అన్న.